MyTV సిద్దిపేటకు స్వాగతం. సిద్దిపేటలోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మైసమ్మ దేవాలయాలలో ఆషాఢ మాసోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రశాంత్ నగర్ పరిధిలో సిడబ్ల్యూసి గోదాం వద్ద ఉన్న శ్రీ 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 మహామైసమ్మ దేవి ఆలయంలో 5 రోజుల పాటు జరిగే ఆషాఢ మహోత్సవాల్లో భాగంగా మైసమ్మ దేవిని పంచామృత అభిషేకాలతో అభిషేకించి ప్రత్యేక పూజలు ప్రారంభించారు. ఈ దేవాలయం వద్ద 5 రోజుల పాటు ఆషాఢ మాసోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అందులో భాగంగా మొదటి రోజు ప్రత్యేక కార్యక్రమాలతో అమ్మవారిని పూజించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చూద్దాం.
మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళాంగ సుశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగనిర్చిత ధనుజ భవ భయ భంగధృత గంగాంతరంగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ ఫాల.
సందర్భంగా ఈరోజు అమ్మవారికి అలంకరణ, అభిషేకము, అలాగే నవగ్రహాల పూజ, అమ్మవారికి ఆనందంగా అన్ని పూజలు చేసుకున్నాము. మహిళలు ఎంతో ఆనందంగా వచ్చి అందరు పూజలో పాల్గొన్నారు. మాకు బోనాలు చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా అనిపించింది.
నవగ్రహాల పూజ ప్లస్ అమ్మవారికి అభిషేకము, తీర్థప్రసాదాలు.
స్తోత్రాలు.
ఇప్పుడు సాయంత్రం లలితా సహస్రనామాలు పూజ జరపడం జరిగింది.